Hello guys, welcome back to my YouTube channel the honey tales.
So
ఈరోజు అయితే నేను చికెన్ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. మొత్తం ప్రాసెస్ అంతా ఈ వీడియోలో అయితే స్టెప్ బై స్టెప్ ఉంటుంది. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే మాత్రం ముందే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి ముందే లైక్ కొట్టి వీడియో చూడడం స్టార్ట్ చేయండి. సో నేనైతే ముందుగా హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం తినేయచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నాకు బోన్స్ చికెన్ ఇష్టం ఉండదు, అందుకే నేను బోన్లెస్ చికెన్ పచ్చడి చేసుకుంటున్నాను. సో దీన్ని అయితే నేను శుభ్రంగా ముందే వాష్ చేసి పెట్టేసుకున్నాను. సో మనం అయితే చికెన్ని వాష్ చేసుకుంటాం కాబట్టి కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఇంకా ఉండిపోతుంది. మనకి ఆవకాయలో అసలు వాటర్ ఉండకూడదు, ఎందుకంటే పచ్చడి పాడైపోతుంది కాబట్టి. అందుకే నేను చికెన్ అయితే ముందుగా బాయిల్ చేసేసుకుంటాను.
ఈ అది
ఇట్లాగా నాన్ స్టిక్ ప్యాన్లో చికెన్ అండ్ దానిలో కొంచెం పసుపు వేసుకొని వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది.
సో
సో మనం చికెన్ని నాన్ స్టిక్ దాంట్లో వేసేసాం కదా, ఎందుకు అంటే మనకి ముందు చెప్పాను కదా వాటర్ ఏమన్నా ఉంటే కనుక ఎవాపరేట్ అయిపోతుంది. సో మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. సో ఇప్పుడు దానిలో నేను కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. ఇక్కడ నాన్ స్టిక్కే ఎందుకు యూస్ చేస్తున్నాము అంటే మనం ఆయిల్ కానీ ఏమీ వెయ్యం కదా చికెన్లో, సో చికెన్ అంటుకుపోతుంది అనమాట.
అన్
సో అలా అంటుకుపోకుండా ఉండాలి అంటే మనం నాన్ స్టిక్ పాన్ అయితే యూస్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్లో వాటర్ అంతా మ్యాక్సిమం ఎవాపరేట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా వాటర్ అంతా ఎలా పైకి తేలిపోతుందో. సో ఇప్పుడు ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి. ఆ వాటర్ అంతా అయితే మనకి ఎవాపరేట్ అయిపోయింది. సో ఇప్పుడు నేను చికెన్ని డీప్ ఫ్రై చేయాలి కాబట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. మనం చికెన్ ఆవిరి పట్టుకున్నాం కదా, దాన్ని పక్కన పెట్టేసుకున్నాను.
మనం
ఆయిల్ కొంచెం వేడైన చికెన్ అయితే ముక్క గట్టిగా అయ్యేంత వరకు వేపుకోవాలి, ఎందుకంటే మనం ఆవకాయ కదా పడుతుంది.
తర్వాత చికెన్
సో దానికి ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే మనం ముక్క బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఆవిరి పట్టించుకున్న చికెన్ ఉంది కదా, సో అది వేసేసుకోవాలి. ఓహో, ఓరియో భయపడిపోతున్నాడు. యాక్చువల్లీ మనం ఇది ఆవిరి పట్టించిన చికెన్ కాబట్టి ఓరియోకి ఇష్టం. అంటే ఓరియోకి హెల్దీ food ఏమన్నా ఉంది అంటే one of the healthy food chicken. ఇట్లాగా బాయిల్ చేసిన చికెన్ కొంచెం పసుపు వేసి బాయిల్ చేసి మనం ఆ డాగ్స్కి అయితే పెట్టుకోవాలన్నమాట. ఓరియోకి ఇలా తినడం కూడా చాలా ఇష్టం. సో వాడికి నైట్ డిన్నర్లో పెడదామని చెప్పి కొంచెం పక్కకు తీసి పెడుతున్నాను.
సో ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అవ్వాలి. దీనికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కోసం మనం ముందుగా చిన్న పాన్ పెట్టుకొని మసాలా దినుసులు వేసేసుకోవాలి.
దాల్
దాల్చిన చెక్క, లవంగం, అనాస పువ్వు, ఇంకా ధనియాలు వేసుకోవాలి. అండ్ ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్లీ ఇందులోనే మెంతులు కూడా వేసుకోవాలి మనం, కొన్ని చిన్న టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ మెంతు పొడి ఉంది, సో అందుకని చెప్పి నేను దీనిలో మెంతులు వేసుకోలేదు. నేను చిన్నప్పుడు మా నానమ్మ చేసేవాళ్ళు చికెన్ పచ్చడి, మా అమ్మమ్మ కూడా చేసేవాళ్ళు. బట్ తర్వాత నే బయట నుంచి కొనుక్కొని తెచ్చుకోవడం అలవాటు అయిపోయింది. అలా హోమ్ మేడ్ పచ్చడి అయితే నేను లాస్ట్ ఇయర్ మా అక్క వాళ్ళ ఇంట్లో తిన్నాను, మా అత్తయ్య చేశారు. యాక్చువల్లీ నేను పద్మ బాప్ప అంటాను, అది కొంతమందికి అర్థం కాదు కాబట్టి నేను అత్తయ్య అన్నాను. చెప్పాలి అంటే చాలా బాగుంది. నేను ప్రాసెస్ అడిగాను బట్ నేను మర్చిపోయాను. మరి ఇలానే చేసిందో ఎలా చేసిందో నాకైతే గుర్తులేదు. సో అందుకే అప్పటి నుంచి అనుకున్నాను నేను చికెన్ పచ్చడి చేయాలి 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 అని, బట్ నాకు ఇప్పుడు కుదిరింది. మా మమ్మీ అండ్ అత్తయ్య వాళ్ళిద్దరూ అయితే అప్పుడు మమ్మల్ని చూద్దామని వచ్చారు, నన్ను మా అక్కని బావని. అంటే ఆల్మోస్ట్ మేము అందరం హైదరాబాద్లోనే ఉండేవాళ్ళం. అప్పుడు నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు, ఇప్పుడు నాకు వర్క్ ఫ్రమ్ హోమ్. సో అప్పుడు అక్కడ ఉన్నాం కదా, చాలా తీసుకొచ్చారు. అప్పుడే చికెన్ పచ్చడి కూడా తీసుకొచ్చారు. నాకు ఆవకాయలు అంటే పిచ్చి. సో నేను బిర్యానీలో కూడా ఆ రోజు చికెన్ ఆవకాయ వేసుకొని తిన్నాను. బట్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. సో మనకి మసాలా కోసం అయితే ఇవి ఫ్రై అయిపోయినాయి ప్రాపర్గా. ఎందుకంటే ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, చెప్పాను కదా, ప్రాపర్గా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడైతే దీన్ని మనం మిక్సీ చేసేసుకుందాం. మనం హాఫ్ కేజీ చికెనే చేస్తున్నాం కాబట్టి అంత ఎక్కువ పట్టకపోవచ్చు, కొంచెం తక్కువ క్వాంటిటీలో మనం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. మిగిలితే మనం కర్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చులేండి. సో మనకైతే మసాలా అయిపోయింది, దీనిలోకి వేసేసుకుంటున్నాను. నేనైతే మసాలా చిన్న బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చికెన్ ఎంతవరకు అయిందో చూద్దాం. నేనైతే ఆల్మోస్ట్ అయిపోయిందని అనుకుంటున్నాను, ఎందుకంటే మరీ గట్టిగా ఉన్నా కూడా మనం తినలేము, ప్రాపర్ ఫ్రై అయితే చేసుకోవాలి. గోదావరి అంటే పచ్చళ్ళకి పెట్టింది పేరులోనూ మనం భీమవరం.
కదా.
సో మనకైతే చికెన్ బాగా పోయింది.
వేగిపోయింది.
నేనైతే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం పచ్చడి కలిపేసుకోవడమే. మనం ఇందాక ఫ్రై చికెన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం చల్లారాలన్నమాట.
చేసిన
ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కరివేపాకు వేసుకో. నేను కరివేపాకు ఎందుకు వేస్తున్నానంటే నాకు పచ్చడిలో కరివేపాకు అంటే చాలా ఇష్టం అండ్ స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది.
కోవాలి.
సో అందుకే వేస్తున్నాను. ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. మనం ఇది ఆయిల్లో ముందే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనకి పచ్చి వాసన పోతుంది. సో అందుకే మనం ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. బయట అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లు అస్సలు వాడొద్దు మనం, ఎందుకంటే నిలవ పచ్చడి కదా, టేస్ట్ ఉండాలి అంటే మాత్రం మనం ఇంట్లో ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటేస్తుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై చేస్తే అది కూడా కరివేపాకులో స్మెల్ ఉంటుందిరా చారి. మనకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు మనం చికెన్ ముక్కల్ని వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం దీనికి సరిపడా ఉప్పు, కారం, కారం కొంచెం ఎక్కువ వేసుకుంటాను ఎందుకంటే నేను కారం బాగా తింటాను. అండ్ ఆవకాయ కదా, చికెన్ ఆవకాయలో కొంచెం ఎక్కువే పట్టుద్ది. గరం మసాలా, మనం గరం మసాలా మెంతులు వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు మనం మెంతులు మెంతు పొడి కూడా కొంచెం వేసుకుందాము.
లో.
ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనకి నురగొచ్చేసింది కదా, చూస్తున్నారు కదా, ఇలా నురగొస్తున్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. మనకి పచ్చడి అయిపోయినట్టే. సో మనకైతే ఇప్పుడు నురగొచ్చేసింది కదా, మనం స్టవ్ ఆఫ్ చేసేసాము. ఇప్పుడు ఈ పచ్చడిని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం గాజు జార్లోకి అయితే తీసుకొని స్టోర్ చేసుకోవాలి.
ఏం చేస్తున్నావమ్మా? మంచి స్మెల్ వస్తుంది.
చికెన్ ఆవకాయ చేసాను, రెడీ అయిపోయింది.
ఓకే.
మనం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి ఒక పెద్ద నిమ్మకాయ రసం తీసుకొని దాన్ని పచ్చడిలో వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి.
సో మనకైతే రూమ్ టెంపరేచర్కి వచ్చేసింది ఆవకాయ. మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇప్పుడైతే గాజు జార్లోకి అయితే మనం స్టోర్ చేసేసుకుందాము, ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి. చూసారు కదా, మనమైతే అర కేజీ చికెన్ తోటి పచ్చడి చేసుకున్నాం. ఎంత వచ్చిందో నేను ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ చెప్పలేం, ఖాళీ చేసేయచ్చు ఈ లోపే.
ఇప్పుడు దీని సంగతికి వద్దాము. దీన్ని అయితే నేను ఇలా వదిలేలేను, ఎందుకంటే చిన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు పచ్చడి చేసిన తర్వాత మనకి ఇలా మిగిలిపోయిన దాన్ని పాడేయకుండా అందులో కొంచెం అన్నం వేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్ద పెట్టేవాళ్ళు అనమాట. నాకైతే ఇంకా గుర్తుంది, మా అమ్మమ్మ అలాగే చేసేవాళ్ళు. రోటి పచ్చళ్ళు చేసినప్పుడు లాస్ట్లో ఉండిపోతుంది కదా, దానిలో అయితే నాకు, మా అక్కకి, మా అన్నయ్యకి అండ్ మా మావయ్య వాళ్ళ ఇద్దరు కొడుకులకి కూడా మిగిలిన అన్నం అందులో వేసేసి ఆ అన్నం కలిపి ఒక్కొక్క ముద్ద కింద పెట్టేది. నాకైతే ఇప్పటికీ గుర్తుంది. సో ఇప్పుడు నేను కూడా అలానే దీన్ని వేస్ట్ చేయకుండా దీనిలో అన్నం వేసుకొని తింటాను. So that's it for today guys. Chicken avakaya ఎలా చేసుకోవాలి ఏంటి మొత్తం ప్రాసెస్ అంతా మనమైతే ఈ వీడియోలో చూపించేసాము. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.